పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ ఎంపీడీఓ కార్యాలయం ఈరోజు సర్వసభ్య సమావేశం జరుగుతుంది. దీనికి సంబంధించి నేటికి పద్నాలుగు సర్వసభ్య సమావేశాలు అయింది. దీనికి సంబంధించి ఈ రోడ్లు కూనేరు నుండి పార్వతీపురం వరకు రోడ్లు మరమ్మతు పనులు చేపట్టాలని చెప్పాము. కనీసం ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళలేదు. అలాగే ఏనుగుల సమస్య కూడా చెప్పాము. ఏనుగుల సమస్య కూడా ఇక్కడ తీర్మానం చేయని పరిస్థితి ఉంది. అలాగే పూర్ణపూర్ లాగా వచ్చిన పెండింగ్ పనులు కూడా చేయమన్నప్పుడు దాని గురించి కూడా ఇక్కడ సమాధానం చెప్పని పరిస్థితి ఉంది. ముఖ్యంగా రోడ్ల భవనాల శాఖ అధికారులు కూడా ఈ సమావేశానికి రాలేదు. అలాగే నైట్ హాల్ట్ పార్వతీపురం నుండి కూనేరు నైట్ హాల్ట్ బస్సు చేయమని ఐదు సంవత్సరాలు బట్టి చెప్పినప్పుడు పూర్వకాలం నుండి బస్సు తీర్చారు. దీనివల్ల పార్వతీపురం నుండి ఏడు దాటితే వెయ్యి రూపాయలు ఇచ్చి బుక్ చేసుకుని వచ్చే పరిస్థితి ఉంది. నైట్ హాల్ట్ బస్సు చేయమని ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా నైట్ హాల్ట్ బస్సు చేయలేదు. ఈ సమస్యలన్నీ కూడా ఈ సర్వసభ్య సమావేశంలో తీర్మానం చేయాలని చెప్పి అధికారులు కూడా కింద స్థాయి అధికారులు వస్తున్నారు కూడా ఎవరు కూడా పూర్తి అధికారులు రాలేదు. ఎటెండర్ని కింద స్థాయిలు పంపించేస్తున్నారు. తూతూ మంత్రంగా ఈ సర్వసభ్య సమావేశం జరుగుతుంది తప్ప పూర్తి స్థాయిలో సమస్య సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా లేదని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాము. కాబట్టి నెక్స్ట్ సర్వసభ్య సమావేశానికి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలు పరిష్కరించే దిశగా అధికారులందరూ కూడా మండల స్థాయి అధికారులు వచ్చి ఈ సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచించాలని చెప్పి సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.